మహాదేవుడు విభూతి అలదుకొని మెడలో పాముతో, తలపై జటాజూటంతో, చేతిలో త్రిశూలాన్ని ధరించి శ్మశానంలో తిరిగే శివుణ్ణి చూస్తే సామాన్య మానవులే కాదు, దేవతలు కూడా భయపడతారు. ఆయన రౌద్ర రూపం భీతి కలిగించేలా ఉంటుంది. తక్కిన దేవీ దేవతల్లా కాకుండా మహాశివుని రూపం ఇలా విచిత్రంగా ఏదో రహస్యం ఉన్నట్టుగా కనిపిస్తుంది ఎందుకో మీకు తెలుసా? దేవతలందరూ స్వర్గలోకాదుల్లో ఉంటే శివుడు మాత్రం శ్మశాన భూమిలో నివసిస్తాడెందుకు? శివుడే వీటికి సమాధానాలిచ్చాడు. ఈ వీడియోలో ఆ విశేషాలు మీకోసం. మరింకెందుకు ఆలస్యం, let's start our today's episode. పంచమ వేదంగా ప్రసిద్ధిగాంచిన మహాభారత అనుశాసన పర్వంలో 141వ అధ్యాయంలో వర్ణించబడ్డ కథనం ఇదే. శివుని అర్ధాంగి అయిన ఉమాదేవి శివుణ్ణి అర్చిస్తూ ఉంది. అప్పుడు ఆమె భర్తతో అన్ని సుఖ సౌఖ్యాలు ఉండే స్వర్గాన్ని వదిలి ఆయనిక్కడ ఈ శ్మశానంలో నివసించడానికి కారణమేమిటని ప్రశ్నిస్తుంది. ఇక్కడ అన్నీ విసర్జిత వస్తువులే ఉంటాయి. జుట్టు, ఎముకలు, మానవ కపాలాలు, పగిలిన కుండలు పడి ఉంటాయి. గ్రద్దలు, నక్కలు తిరుగుతూ ఉంటాయి. ఎటు చూసినా చితులు కాలుతూ ఉంటాయి. మాంసం, రక్తం, శరీర భాగాలు, ఎముకల గూళ్లు చెల్లాచెదురుగా నేలంతా వెదజల్లినట్టు ఉంటాయి. ఇలాంటి అపవిత్ర స్థానంలో ఎందుకుంటున్నారని అమ్మవారు దేవదేవుణ్ణి అడుగుతారు. శివుడి సమాధానం వినండి. దేవి, నేను రాత్రి పగలు ఈ భూమి మీద పవిత్రమైన చోటు ఎక్కడున్నదా అని వెతుకుతూ ఉంటాను. ఈ శ్మశాన భూమిని మించిన పవిత్ర ప్రదేశం నాకు ఈ భూమి మీద కనిపించనే లేదు. అందుకే ఈ శ్మశానంలోనే నివాసం ఉంటున్నాను. మర్రి చెట్టు ఆకులు, మృతుల శరీరాల నుండి తెగి రాలిపడ్డ పూల దండలతో నిండి ఉన్న ఈ ప్రదేశమే నా భూతగణాలకు నివాసం. నా భూతగణాలు లేకుండా నేను ఉండను. అవి ఉండే ఈ చోటే నాకు పవిత్రం. ఇదే నాకు స్వర్గం, ఇదే నాకు ఇష్టం. ఇది అపవిత్ర స్థలం కాదు, పరమ పూజ్యమైన ప్రదేశం. పవిత్రమైన శక్తుల కోసం ఉపాసించేవారు ఇక్కడే తమ ఆరాధన చేస్తారు. ఇక్కడ మానవ సంచారము ఉండదు. కాబట్టి ఇదే నాకు పరమ పవిత్రం. దేవి, ఇది వీరుల నివాస స్థానం కనుకనే శతాధికంగా ఉండే కపాలాలతో నిండి ఉండే ఈ భయంకర ప్రదేశం నా కంటికి అందంగానే కనిపిస్తుంది. అందుకే ఇది నా నివాసం అన్నాడు శివదేవుడు. బహుశా అందుకే మిట్ట మధ్యాహ్న వేళ, ఉదయ సాయం సంధ్యల్లోనూ ఆరుద్ర నక్షత్రం ఉన్న రోజు దీర్ఘాయుష్షు కోసం పూజ చేసేవారు, ఇంకా అపవిత్రమైన పాపపు పనులు చేసే మగవాళ్లు శ్మశాన భూమికి వెళ్లకూడదంటారు. శివుడు ఇంకా చెప్తూ, దేవి, భూత పీడితుల్ని రక్షించగలిగేది నేనొక్కన్ని. కనుకనే నేను ఈ శ్మశాన వాసిగా ఉంటూ మనుషుల మానసిక వేదనల్ని తీరుస్తూ ఉంటాను. నా ఆజ్ఞ లేకుండా నా భూతగణాలు ఎవరికీ ఏ హాని తలపెట్టవు. మానవుల క్షేమం కోరువాణ్ణి కాబట్టే నా భూతగణాల్ని శ్మశానం దాటి పోనీయను. ఇదే నేనిక్కడ ఉండడానికి గల రహస్యం. ఇంకేమన్నా సందేహాలున్నా అడగొచ్చు అంటాడు. అప్పుడు అమ్మవారు ఆయన ఆకారం గురించి అడుగుతారు. స్వామి రూపం గోరోజనం రంగులో వికృతంగా భయంకరంగా ఉంటుంది. శరీరం మొత్తం బూడిద అలముకొని ఉంటారు. తలపై చుట్లు చుట్టి ముడులు వేసిన జుట్టు, ఎర్రని కళ్లతో రౌద్ర రూపంతో భీతి గొలుపుతూ ఉంటుంది. ఈ విచిత్ర రూపానికి కారణమేమిటని అడుగుతారు. ఆ ముక్కంటి చెప్పిన సమాధానం తెలుసుకుందాం.
దేవి, దీనికి ఒక కారణం ఉంది. ఈ లోకంలో పదార్థాలు రెండు తత్వాలుగా ఉన్నాయి. ఒకటి శీతల పదార్థాలు, రెండవది ఉష్ణ పదార్థాలు. అగ్ని మంచు రూపాల్లో ఉండే ఈ రెండు తత్వాలతోనూ ఈ జగత్తంతా నిండి ఉంది. సౌమ్య శీతల లక్షణాలు విష్ణు వద్ద ఉన్నాయి. అందుకు విరుద్ధమైన అగ్ని తేజోమయ లక్షణాలు నాలో ఉన్నాయి. అలా ఈ శివకేశవులిద్దరూ ఈ ప్రపంచాన్ని తమ లక్షణాలతో ఎల్లప్పుడూ కాపాడుతూ ఉంటారు. భయంకరమైన కళ్ళు, త్రిశూలం ధరించి ఉన్న ఈ భయానక రూపమే నా ఆకృతి. ఈ సమస్త సృష్టి రక్షణలో నేను సదాశివుడిగా ఉన్నాను. ఇందుకు భిన్నంగా ఉన్నాననుకో, అప్పుడు ఈ లోకం స్థితి అంతా విపరీతంగా మారిపోతుంది. లోక రక్షణ కోసమే నా ఈ భీకర రూపం. నా రూపరహస్యం అర్థమైంది కదా అంటాడు దేవదేవుడు. ఇలా ఈ మహాభారత కథనంలో చెప్పబడిన విధంగా మహాదేవుడి రూప నివాస రహస్యాల నిగూఢత మనకి తెలుస్తోంది. శివుడైనా విష్ణువైనా ఒకే పరమాత్మ యొక్క రెండు భిన్న తత్వాలు. ఇద్దరికీ ఏ భేదం లేదు. మానవ సహజ స్వభావాలకు వీరు ప్రతీకలుగా నిలిచారు. శివుని హృదయంలో విష్ణువు, విష్ణు హృదయంలో శివుడు ఉంటారని వేద ప్రవచనం. భగవంతుడు ఒక్కడే కాని ఆయన రూపాలు అనేకమని గ్రహించాలి. ఒకరు సౌమ్య గుణానికి, రెండోవారు తేజో గుణానికి ప్రతీకలు. కానీ రెండు గుణాలు ఒకటే. మరో పురాణ గాథ కూడా విందాం. ఒకనాడు ఏ కారణము లేకుండానే మహాశివుడు చేతులు జోడించి ఎవరికో నమస్కరిస్తున్న సమయం చూసి పార్వతీ అమ్మవారు ఎవరికలా నమస్కరిస్తున్నారని అడుగుతుంది. అప్పుడు శివుడు ఆమెతో, దేవి, రామనామం ఒక్కసారి జపించే వ్యక్తికి నేను 3 సార్లు నమస్కరిస్తాను అని చెప్తాడు. తిరిగి గౌరీదేవి, స్వామి, మీరు శ్మశానానికి వెళ్తూ ఉంటారెందుకని? ఆ చితాభస్మాన్ని శరీరానికి పూసుకుంటారెందుకు అని అడుగుతుంది. బదులుగా శివుడు పార్వతిని తీసుకుని శ్మశానానికి వెళ్తాడు. అక్కడికి ఒక శవాన్ని అంతిమ సంస్కారాల కోసం తీసుకొచ్చారు. అందరూ రామనామాన్ని ఉచ్చరిస్తూ వస్తూ ఉన్నారు. పరమేశ్వరుడు పార్వతితో, ఈ శ్మశాన భూమికి అందరూ రామనామ జపం చేస్తూ వస్తారు. ఈ చనిపోయిన వ్యక్తికి ముక్తి కలగాలని వాళ్ళు రామజపం చేస్తూ ఉంటారు. ఆ రూపంలో నాకెంతో ఇష్టమైన రామనామాన్ని వినగలుగుతాను. అది వినేందుకే ఈ రుద్రభూమికి నేను వస్తూ ఉంటాను. ఇందరి నోట రామనామాన్ని జపించేలా చేసిన ఆ శవానికి నేను నమస్కరిస్తాను, గౌరవిస్తాను. కనుకనే అగ్నితో దహించబడ్డ ఆ శరీర చితాభస్మాన్ని నేను నా శరీరానికి రాసుకుంటాను. రామనామాన్ని జపించేలా చేసిన వారంటే నాకు అంత ప్రేమ అంటాడు. విన్నారు కదా, శ్మశానవాసి అయిన శివతత్వం అర్థమైందని భావిస్తున్నాం. ధార్మిక విషయాల పట్ల కేవలం ఆచరణ మాత్రమే ఉండడం కాదు, ఆయా ఆచారాల వెనుకున్న గొప్ప భావనల్ని కూడా గ్రహించాలి.